Gue t referred Marche Tintonder نہیں پٹ کنا نہیں پٹ کنا ہاں پٹ کٹ ہٹ کٹ چلیٹو ورٹل ائی کنا کٹال نہ کٹال نہ

కార్యాలయంలో కార్యకర్తలు నా శ్రేయాభిలాషులు నా మిత్రుల అందరి సమక్షంలో జరుపుకోవడం జరిగింది ఈరోజు స్థానికతలు చేసిన ఇబ్బందుల వలన ఈరోజు నాకు సమయము లేట్ అయిపోయి ఇలా లేట్గా చేయాల్సి వచ్చింది దానికి నా మిత్రులను కార్యకర్తలను అందరినీ కూడా క్షమాపణ అడుగుతున్నా నేను మామూలుగా టైం చెప్తే ఏడు చెప్తే ఆరున్నరకు ఉండేతోంది నేను ఎమ్మెల్యే గారు లెక్క ఏడుకు చెప్తే పన్నెండుకో రెండుకో కోవి కాదు ఈరోజు గణతంత్ర దినోత్సవం రోజు నేనేదో శాంతియుతంగా మౌన దీక్ష చేస్తానంటే నన్ను అడ్డుకొని నీ పైసాచిక ఏందో నాకు అర్థమవుతలేదు నన్ను అడ్డుకుంటే ఏమొస్తుంది నీకు నా మౌన దీక్ష నాకు మౌనంగా పోయి ఆడ దీక్ష చేసుకొని వచ్చి ఆఫీస్లో కూర్చుండేవన్నీ ఈరోజు దీనివల్ల నువ్వు పబ్లిక్కి అసలు ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నావు ఏమన్నంటే నంద్యాల మొగోడ పుట్లే నంద్యాల మోగోడో లేరు అని మాట్లాడుతున్నారు నువ్వు మీ తండ్రి ఏమో పాకిస్తాన్ ఇండియా అనే మరి ఆయన మాజీ మంత్రివర్యులు మంత్రివర్గంలో రాజశేఖర రెడ్డి గారి గొప్ప నాయకుడు అటువంటి నాయకుల కింద పనిచేసినవి నువ్వు మాట్లాడే మాటలు ఇవేనా నువ్వు అసలు పబ్లిక్కి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు మా ప్రాంత ప్రజలను అసలు ఉక్కిరి బిక్కిరికి గురి చేస్తున్నారు మీరు ఏమన్న అంటే మేము సేవలు చేస్తాం మేము అది చేస్తాం మాది ఎంతో పెద్ద కుటుంబం ఎవరు కుటుంబాలు పెద్దవే నువ్వు నువ్వేమన్నా నిన్ను ప్రొటెస్ట్ చేసేందుకు నువ్వు అంటే నువ్వు చెంచాలతోనో నీ గొట్టాలతోనో ఏం మెసేజ్లు పెట్టిస్తున్నావు స్థానికులను మేము భూదందాలు భూ కబ్జాలు చేయలేనందుకు ఈరోజు వాళ్ళు స్థానికులు స్థానికేతులు అని మాట్లాడుతున్నారని అంటున్నావు ఎంతమంది భూ కబ్జాలు చేసిన వాళ్ళు నీ ఉన్నారో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకోను నీకే తెలుస్తుంది కదా లేదా రా బహిరంగ చేర్చొకరా నేను రెడీ జెడ్పీటీసీ గోకుల్ రెడ్డి నంద్యాల రా నువ్వు రా బహిరంగంగా మాట్లాడదాం రా నీ అమ్మడు ఎంతమంది ఉన్నారు వైఎస్ నగర్ పోదాంరా ఎందుకురా ఓపెన్ ఛాలెంజ్ వైఎస్ నగరు అటు నందమూరి నగర్ పోదాము నీ అమ్మడున్న వాళ్ళు ఎంతమంది సైట్లు అమ్ముకుంటున్నారు ఎంతమంది ఎందుకు మంత్రి మాజీ మంత్రి వరలే అంటున్నారు కదా నా దగ్గరికి రండి కండువా చేస్తాను నీకు రెండు సైట్లు కావాలన్నా మూడు సైట్లు కావాలన్నా ఏమన్నా కొండసిం కేసులు అక్కడ ఆస్తి అమ్మి తీసుకొచ్చి ఇక్కడ వైఎస్ నగర్లో కొనిన్నారా మీరు భూమి గవర్నమెంట్ భూమిని నువ్వేంది పార్టీలైజ్ చేరుతురా అని ప్రభావితం చేసుకుంటా పార్టీలైజ్ చేరితే రెండు సైట్లు ఇస్తా మూడు సైట్లు ఇస్తా నాలుగు ఇస్తా గోగులు రెడ్డిని వదిలేస్తే పదిస్తా ఎవరు ఎవరు జాగిరది కొండసింగ్ కేసులు కాని ఏమన్నా తీసుకొచ్చి పెట్టినారా వైఎస్ నగర్లో కొనిన్నారా మీరు ఏమన్నా గవర్నమెంట్ భూములు నీ ఇష్టానికి నువ్వు ఇస్తున్నావు నీ బామడిది ఆదిరెడ్డేమో లక్ష రూపాయలు తీసుకోవడం అమ్మిన సైట్నే పదిసార్లు అమ్ముతాడు వాళ్ళందరూ నీ ఇమ్మడి పెట్టుకొని ఆ భూ కబ్జాలని మమ్మల్ని అంటావు నువ్వు స్థానికులు అంటావు ఎంత ధైర్యమయ్యా నీకు స్థానికులు అంటే లెక్కలేదా మీకు నువ్వు ఎక్కడి నుంచి వచ్చి నీ కుటుంబాన్ని మేము ఇరవై సంవత్సరాల నుంచి మోసుకుంటా సరే మీలో ఏదో తప్పులు ఒప్పులు జరుగుతుంటాయలే అందరం కలిసి అన్నదాము లేక ఒక పార్టీలో ఉన్నాము ఏదో జరుగుతుంటాయలే అని చెప్పి ఇన్ని రోజులు మేము మోస్తా వస్తే నువ్వు తీర తీసుకొస్తే మేము ఇన్ని రోజులు చేసిన దాన్ని మమ్మల్ని తీసుకొచ్చి గంగలో ముంచుతారంటారు చూడు నట్ట నడిబోడున గాంధీ చౌక్లో మమ్మల్ని గంగల అట్ట ముంచు తిరి నువ్వు ఒక మాట అంటివి నీ కొడుకు ఒక మాటనే అడిగిన దాన్ని నేను పార్టీ పెద్దల దాకా తీసుకెళ్ళాను అక్కడి నుంచి ఏం స్పందనలేదు మేమే యాక్చువల్గా ఇప్పుడు రోజు ఎమ్మెల్యే గారి మీద సుమోటో కేసు బుక్ చేయాలి మానవ కుల సంఘంలో మేము కంప్లైంట్ చేస్తే ప్రతి ఒక్కటి జరుగుతుంది ఈరోజు మరి ఇన్ని రోజులు నన్ను ఆత్మగౌరవ యాత్ర ఆత్మగౌరవ యాత్ర అని నన్ను హేళన చేస్తున్నారు నీ గ్రూపుల్లో ఆత్మగౌరవ యాత్ర ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నారు అందరూ ఎందుకు చేస్తున్నాను చెప్పు నువ్వే చెప్పు నువ్వు మాట్లాడితేనేమో కరెక్ట్లు మీరు అన్ని కరెక్ట్లే చేస్తారు మీరు పెద్ద పత్తికింజ మీరు మిగతా వాళ్ళందరూ దొంగలు కా ఈరోజు నీది నీ కథ అంతా కూడా పెట్టబలు చేసుకుందాం రా మేమేం చేసినాము మేమేం దొంగతనాలు చేసినాము ఎంతో గొప్ప కుటుంబం నాది రెండు మూడు వందల సంవత్సరాల నుంచి గల కుటుంబం నాది బ్రిటిష్ గవర్నమెంట్లో నూట యాభై పల్లెలకు మేము కప్పం వాళ్ళం బ్రిటిషర్లకు అది నా కుటుంబం నన్ను నువ్వు ఎవడో బచ్చగాడు తూతుపూర్ రెండు వందలు సంవత్సరాల కుటుంబం రెండు వందల సంవత్సరాల గల కుటుంబం నాది ఆ రోజుల్లో క్విట్ ఇండియా ఉద్యమంలో మా అబ్బా జీరామరెడ్డి గారు ఎమ్మెల్యే ఎక్స్ఎమ్ఎల్ఏ గారు రెండు వందల ఎకరాల భూమి నమ్మి భూమిని నమ్మి గాంధీ గారికి క్విట్ ఇండియా ఉద్యమానికి డబ్బులు ఇచ్చినాడు మా అబ్బా అది చరిత్ర భీమవరంలో బలవనపల్లెలో రెండు వందల ఎకరాలు పేద ప్రజల కోసం సీలింగ్లో వదిలిపెట్టిన భూమి మేము వదిలిపెట్టాం మా కుటుంబంది రికార్డుదిద్దాం అది చరిత్ర అది త్యాగం నువ్వు త్యాగాల గురించి మాట్లాడతావా నువ్వు గోకుల్ రెడ్డి గురించి మాట్లాడేంత దమ్ము అంత ధైర్యము నీ కుటుంబానికి అయిశత్యే లేదు నా కుటుంబం గురించి మాట్లాడి నీకు నువ్వు ట్రోలింగ్ లేదా దమ్ముంటే మాట్లాడు నువ్వు నంద్యాల ప్రాంతంలో నేనేమన్నా నేనేమన్నా అని రెండు రోజుల నుంచి వీళ్ళు దానికి దీనికి అంటున్నారు మరి ఇప్పుడు

నాకు ఈ మాటకు నేను బదులు అడిగే అర్హత నాకు లేదా మరి ఇంత జరుగుతుంటే మీరు మీడియా మిత్రులు మీరు కూడా దీన్ని విని వినట్టు సర్దుకపోయి కనీసం మీరు పోయి కూడా అడుగుతలేరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వనండి ఎందుకు ఈ మాట నంద్యాల్లో మమ్మల్ని ఊరిడిపించగల మొగోడు లేడు మొగోడే పుట్టలేదంటే మేమంతా ఏంది ఏంది మేమంతా నిన్ను ఎత్తి మోసినందుకు ఇరవై సంవత్సరాల నుంచి నిన్ను నీ కుటుంబాన్ని ఇదే మాకు బిరుదు ఎవరునంటాడు అవు నువ్వు నంద్యాల్లో మొగోడే పుట్టలే మొగోడే దా చూద్దాం రా మొగతనం పెట్టుంటుందో చూద్దు అది కూడా దా ఛాలెంజ్ నువ్వు అన్ని పక్కన పెట్టిరా నేను అన్ని పక్కన పెట్టు వస్తా ఆ ప్రాంతంలో మేము ప్రజలను ముమ్మైకంగా కలుసుకొని చాలా శాంతియుతంగా మేము ముందరికి పోతున్నాం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో గొప్ప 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 కార్యక్రమాలు చేసింది మీరేం చేసినారు నందే మొత్తం కార్యకర్తలు చెల్లిపోయి నాయకులు చెల్లిపోయి మొత్తం పార్టీని సర్వనాశనం చేసేసినారు ఈరోజు మళ్ళీ మేము పార్టీకి అది చేసినాం ఇది చేసినాం మీరు ఏం చేశారు పార్టీకి పార్టీలో మొత్తం చిచ్చులే మొత్తం నీ కుటుంబం వెనకాల మొత్తం సెటిల్ కావాలి నీ కుటుంబం ఇంకా అయిపోయినారు ఒక ఆయన జగదీశ్ రెడ్డి ఖాళీ చేసి హైదరాబాద్ పోయినారు సంపాదించుకొని ఆయన ఆదిరెడ్డి మీద పడి తింటున్నాడు ఇంకా ఎవడో రెడ్డి వస్తాడు వాడు సంపాదించుకొని పోతాడు ఇంతే నీ కుటుంబంలో అందరూ సంపాదించుకొని మా మీద మేము మా ప్రాంత ప్రజలు మేము ఓట్లేసి మీకు అధికారాన్ని ఇచ్చి మీతో అనిపించుకోవాల్సి వస్తుంది మా కర్మ చూడండి ఆ ప్రజల కోసం నేను పోరాట పోరాటాన్ని మొదలుపెట్టి ముందరికి సాగుతుంటే ప్రతి అడుగు అడుగున నన్ను అడ్డం కదా నువ్వు ఎవరునన్నా అనదలిచింటే డైరెక్ట్ పేరు పెట్టాను నంద్యాలలో మమ్మల్ని నువ్వు ఇవ్వలేవు ఫలానా ఫలానా వ్యక్తి అని నంద్యాల ప్రాంతంలో లేడంటే నువ్వు మేమంతా ఏంది ఈ మాట నేను అడగడం తప్ప ఈ మాటకు నేను ప్రొటెస్ట్ చేయడం తప్ప ఈరోజు మేము ప్రొటెస్ట్ చేసినందుకు వాళ్ళను భూదందాలు చేసుకుని ఇలా నేనేది భూతందాలు చేసేది నేను నా కుటుంబమే ఐదు వందల ఎకరాలు నేను ప్రజల కోసం వదులుకున్న నేను భూదందం చేయాల్సిన అవసరం నాకేము భూదంద నేను చేయదలిస్తే నువ్వు అసలు ఆపగలుస్తావా అంత కర్మ నాకేం పట్టింది ఒక రాయల్ ఫ్యామిలీ రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఫ్యామిలీ అది రాయల్ ఫ్యామిలీ నీ మధ్యలో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసి డబ్బులు వచ్చిన రకం కాదు మా కుటుంబం ఒక చరిత్రగల కుటుంబం స్వతంత్ర సమాజవేతుడు మా అబ్బా జీరా గారు ఎమ్మెల్యేగా చేసినారు ఎమ్మెల్యేగా ఏమి పార్టీ తరఫున చేయలే ఇండిపెండెంట్గా గెలిచారు నన్నెల్లో భారీ మెజార్టీతో ఆ రోజుల్లో ఇంత గొప్ప చరిత్ర గల కుటుంబం నుంచి నేను వస్తే మేము మీ అమ్మడి తిరిగి మీ కుటుంబాన్ని మొస్తుంటే మీరు పొద్దున్న లేచిన నుంచి ఎట్లా వీడిట్లా నీ నోటికి ఏదో వస్తే నీ ట్రోలింగ్ పెడుతున్నారు మిత్రులారా ట్రోలింగ్ పెట్టే వాళ్ళు కూడా ఇక్కడ లోకల్లో అంటారు అరే పిచ్చి జనాలారా నేను మీకోసం కొట్లాడుతున్నా నంద్యాల విముక్తి కోసం కొట్లాడుతున్నా అది అర్థం చేసుకోకుండా మీరు పిచ్చి పిచ్చి మెసేజ్ పెడతారు వాళ్ళ మాయల పడి వాళ్ళ మాయలో నుంచి బయటకు రావాలని దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను నేను చేసేది తప్పు కాదని నా మనసాక్షికి నా తల్లిదండ్రులకు చెప్పే నేను ఈ పని చేస్తున్నా నేను చేసేది తప్పు కాదు నా ప్రాంతం కోసం కొట్లాడుతున్నాను నన్ను అన్నారు వాళ్ళు అది కొందరికి నువ్వు కాదు కదా అని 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 అనుకో ఉండొచ్చు కానీ అది నాకు తగిలింది నా గుండెకు తగిలింది కాబట్టి నేను ఇది ప్రొటెస్ట్ చేస్తున్నాను దీన్ని ఇంతటతో ఆపను నువ్వు ఎంత చేసినా నువ్వు ఏమి చేసినా నువ్వు అక్కడికి వచ్చి అదే గాంధీ చౌక్లో మీటింగ్ పెట్టి నువ్వు నీ తండ్రి బహిరంగ క్షమాపణ నా నంద్యాల ప్రజలకు ఎస్ నేను ఇతరుగా చేసుకుంటా ఛాలెంజ్ నువ్వు నీ తండ్రి అక్కడ మీటింగ్ పెట్టి గాంధీ చౌక్లో నంద్యాల ప్రాంత ప్రజలకు నేను చేతి ముక్కి క్షమాపణ కోరుతున్నాను మేమన్న మాటలకు అని విత్డ్రా చేయండి నేను విత్డ్రా అవుతా